అనా భిక్షమే వచ్చిండు బిచ్చమడానికి.
రా భిక్షమయ్యా, ఏం కావాలి?
ఈ రోజుల్లో ఏ వ్యాపారం చేద్దామన్నా మంచి స్థలమే దొరకడం లేదు.
దానినే స్థల పురాణం అంటారు. అర్ధరాజ్యం కాకపోయినా ఐదుగురికి ఐదు ఊర్లు ఇస్తే చాలని ఊరికి అన్నారా? సరేలే, నీ పురాణం ఏమిటో చెప్పు.
ఇందులో ఐదు ఉంది. సివిల్ కోర్టుకి ఎదురుగా ఒక అనాథాశ్రమం ఉంది. అది ఖాళీ చేయించి నాకు ఇప్పించాలి. అక్కడ ఒక కెమికల్ ఫ్యాక్టరీ కట్టిద్దాం అనుకుంటున్నాను.
కెమికల్ ఫ్యాక్టరీ కట్టించాలనుకున్నావా? రేటు నేను చెప్పినంత ఇవ్వాలి.
సరే.
ఇది అడ్వాన్స్ అనుకో. అడిగినప్పుడు అడిగినంత పంపుతూ ఉండు, పని నేను చేస్తాను. ఇంతకీ ఆ స్థలం ఎవరిది?
నాదే బాబు.
సింగిల్ పేమెంట్, క్యాష్ డౌన్ బేరం. ఎంత కమ్ముతారు?
ఎందుకు అమ్మాలి? అసలు నువ్వెవరు?
పాండు గారు పంపారు, ఎంత రేట్ అయినా సరే.
రేటిస్తానంటే నీ ప్రాణం అమ్ముతావా బాబు? అవును బాబు, ఈ పిల్లలు ఈ ఆశ్రమమే నా ప్రాణం. ప్రాణమే పోయాక మనిషికి డబ్బెందుకు చెప్పు?
అమ్మా బాబు వదిలేసిన పిల్లలతో నీకెందుకవ్వా? వీళ్ళు నీకేమవుతారని?
గాంధీ గారు కూడా నువ్వు చెప్పినట్టు ఆలోచించుంటే మనకు స్వతంత్రం వచ్చేదా? ఇలా బ్రతకగలిగేవాళ్ళవా? చెప్పు బాబు, మహాత్ముడికి మనమందరం ఏమవుతాం? మనిషి తన కోసం తను బ్రతకటం గొప్ప కాదు, ఇతరుల కోసం బ్రతకటంలోనే తృప్తి ఆనందం ఉన్నాయి. అది నీలాంటి డబ్బు మనిషికి అర్థం కాదు. వెళ్ళు.
బాగా ఆలోచించుకో. పాండు గారంటే నీకు తెలియదేమో.
తెలియక్కర్లేదు. ఎంతటి వాడైనా రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యానికంటే గొప్పవాడా నీ పాండు? హింసని అహింసతో జయించటం, దౌర్జన్యాన్ని సహనంతో ఎదుర్కోవటం మహాత్ముడు మాకు చూపిన మార్గం. నువ్వు నీ పాండు మీలాంటి వాళ్ళు పదివేల మంది కూడా మమ్మల్ని ఏం చేయలేరు. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
ముసలమ్మకి కూడా మొండి ధైర్యాన్నిచ్చి మమ్మల్ని పరీక్షిస్తున్నావా కనకదుర్గమ్మ తల్లి? ప్రపంచంలో ఇంతకన్నా ఘోర అవమానం ఉండదురా. ఇక నువ్వు గిన్నెస్ బుక్ లో ఎక్కొచ్చు. ఏదో ఒక మూల నుంచి డబ్బు రాబడి ఉండాలి, లేకపోతే అది అంత ధైర్యంగా ఉండదు.
ఆ ముసల్దానికి వెల్ఫేర్ ఆఫీస్ నుంచి గవర్నమెంట్ ఫండ్స్ అందుతున్నాయి.
ఏంటా చూపు?
రౌడీలని గూండాలని మీ బోటి పోలీసులు పొగడ్డం చూస్తూ ఉంటే.
మాటకు మాట చెప్పటం కాదు, మా మాట విని నీ స్థలం వినట్టు సంతకం పెట్టి సుఖపడతావా?
అలాగే కాని బాబు, నన్ను నమ్ముకున్న అనాథ పిల్లల కోసం, నేను నమ్ముకున్న ఆశయాల కోసం ఆత్మత్యాగం చేసే అదృష్టాన్ని నాకు నువ్వు కలిగిస్తానంటే అంతకంటే నాకేం కావాలి బాబు? అలాగే కాని.
సిక్స్.
బాబు, ఒక ఫోన్ చేసుకునే అవకాశం ఇస్తావా?
ఎవరికి?
హోమ్ మినిస్టర్కి.
చా, ఏమిటి ఏకంగా హోమ్ మినిస్టర్కే? సెంట్రలా స్టేటా? అసలు హోమ్ మినిస్టర్ పేరేమిటో తెలుసా నీకు?
తెలుసు బాబు, దామోదరం.
అమ్మో, పేరు తెలుసుకుని దెబ్బ కొడుతుందన్నమాట.
చేసుకోనండి సార్. ఒకవేళ నిజంగానే ఇవి నిజం చెప్తున్నట్టయితే మనందరి కొంపలు ములుగుతాయి. ఒకవేళ అది అబద్ధం తెలిస్తే అప్పుడు చూసుకుందాం.
అవును, నువ్వు చెప్పింది కరెక్ట్.
బాబు, phone number two three double eight three one.
Hello, minister గారు ఉన్నారండి?
ఎవరు మాట్లాడేది?
భారతమ్మ గారు మాట్లాడతారట.
One minute.
Damodaram speaking.
Sir good morning sir. One minute sir.
Hello Damodaram, నేను బాబు భారతమ్మని,
అమ్మా మీరా? ఎక్కడి నుంచి?
వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి. అవును బాబు, అనుకోకుండా చిన్న గొడవలో ఇరుక్కున్నాను.
అలాగా, నేను వెంటనే వస్తాను, మీరేం కంగారు పడకండి. ఇన్స్పెక్టర్కి ఫోన్ ఇవ్వండి,
అలాగే,
సార్ అలాగే సార్, అలాగేనండి.
నేను అక్కడికే వస్తాను.
ఏ వన్ not six టోపీ సరిగ్గా పెట్టుకోవా. మినిస్టర్ గారు స్వయంగా ఇక్కడికి వస్తున్నారు. ఇవన్నీ తీసేయ్, క్విక్, అంతా క్లీన్ గా ఉండాలి.
నమస్కారం అమ్మా, బాగున్నారా?
నమస్కారం బాబు.
ఏం జరిగింది అసలు?
సార్ అది
అనాథాశ్రమం పేరుతో కొంతమంది విప్లవకారులు నేను ప్రోత్సహిస్తున్నానని.
ఏమిటమ్మా మీరు అనేది?
సార్ అసలు విషయం ఆవిడ
నేను చెప్తాను. ఆశ్రమాన్ని కొందరు నా చేత బలవంతంగా అమ్మించటానికి చూస్తున్నారు. నన్ను ఇబ్బందులు పాలు చేయటానికి ప్రయత్నిస్తున్నారు.
Is it true?
లేదు సార్, అసలు విషయం ఏమిటంటే
ఏమిటి? ఈ దేశ స్వాతంత్రం కోసం, ప్రజాస్వామ్యం కోసం పోరాడిన వ్యక్తి మీ కళ్లకు ప్రభుత్వ వ్యతిరేకిగా, ఉగ్రవాదిగా కనిపించిందా?
అది కాదు సార్,
షడా! చేసింది చాలక ఇంకా మిమ్మల్ని మీరు సమర్థించుకో చూస్తున్నారా? మీ తొందరపాటుతో డిపార్ట్మెంట్కు, ప్రభుత్వానికి తలవంపులు తెచ్చారు. This is too bad. తక్షణమే మిమ్మల్ని సస్పెండ్ చేసే తప్ప బుద్ధి రాదు. రండమ్మా.
హరి హరి, ఎంత ఘోరం జరిగిపోయిందియా. అంతేలే, కాలం కలిసి రానప్పుడు జగన్నాటక సూత్రధారి శ్రీకృష్ణుడు కూడా దారిన పోయే బోయేవాడి బాణం తగిలి ప్రాణం వదిలేశాడు. అంతా టైం. సరి వెళ్ళు, ఉద్యోగం పోయిందని ఏడుస్తూ కూర్చుంటే ఇల్లు గడవద్దు. పోయి ఏదో ఒక దారి వెతుకో మరి, వెళ్ళు.
మీరు కొంచెం డబ్బు సాయం చేస్తే.
తప్పయ్యా, పనిపాట చేయకుండా డబ్బు తీసుకుంటే రుణాన పడిపోతావు. వచ్చే జన్మలో నీ కడుపున నేను, నా కడుపున నువ్వు పుట్టవలసి వస్తుంది. అసలే జన్మరాహిత్యం కోసం ట్రై చేస్తున్న వాడిని నన్ను ఇబ్బంది పెట్టకు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అరే చెప్పానుగా, వెళ్ళు.
నువ్వుండు, నేను మాట్లాడతా. బాసు, ఇది పోలీసులతో తేలే వ్యవహారం కాదు. మీరు ఊ అంటే ఆ ముసల్దాన్ని మర్డర్ చేసేసి.
ముసల్దాని కదా మంత్రి తాగా వెళ్ళిన తర్వాత పోలీస్ రికార్డులో ఉన్నవాడిని ఎవరిని పంపినా పుట్టుకుని బోన్లో పట్ట ఎలిగలాగా ఇరుకపోతాం. ఫ్రెష్గా ఎవరన్నా కురాన్ చూడాలి, ఎందుకంటే మన ప్లాన్లో.
Good morning sir.
రావో హీరో రా, ఏమిటి ఇలా వచ్చావు?
అన్నయ్య కోసం.
లేదే, పని మీద నేనే బయటికి పంపించాను. ఏదైనా అర్జెంటా?
అబ్బే తొందరేం లేదు. మీరేదో సీరియస్గా డిస్కస్ చేస్తుంటే నేను డిస్టర్బ్ చేశానా?
ఏమిటి హీరో, రాక రాక నువ్వు వస్తే మాకు డిస్టర్బెన్స్ ఏమిటియా?
బాసు, ఏం వదులుదామా, ఫ్రెష్ గా ఉన్నాడు.
అనా ఆ బేకారు గాని పోయి హీరో అంటున్నావు. ఆ నీ నమ్మేదో చేతిలో పెట్టినావు అనుకో, మొత్తం బర్కాస్ బిర్యానీ అవుతుంది. ఏదైనా చేయాలంటే మనం చేయాలి. ఆ పోరగాల వల్ల ఏమవుతుంది? నేను చేస్తా తీరాదే. ఏయ్, నా సంగతి నీకేం తెలుసురా? సార్ చెప్పండి సార్, ఏ పనైనా సరే చీటికల మీద చేసి చూపిస్తాను. అలా చేయకపోతే అప్పుడు అడగండి.
ఆ గొడవలు నీకెందుకులే, లేనిపోని తలనొప్పి.
మీ పని చేయడం నాకు తలనొప్పి ఎలా అవుతుంది సార్? అంటే మీ ఉద్దేశంలో కూడా నేను చేయలేనేగా.
నువ్వు ఎందుకు చేయలేవు హీరో?
మరి ఇంకేమిటి, మీరు అనండి, పాట్ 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 లాడిస్తా.
షూర్
డన్.
రా చెప్తా.
ఎడమ చేసి గంటిది కానీ పోవా, పోయి ఆ పాండు గారి కాళ్ళు పట్టుకుని బతిమాలుకో. కాస్త కూస్తో డబ్బులు పడేస్తా. మొండికేసావనుకో డబ్బులు కాదు దెబ్బలు కూడా తప్పవు. ఏంటా పిల్లలు అలా చూస్తారు? పదండి, తర్వాత నెత్తి మీద పెట్టుకుని పడే.
ఆ బాపు బొమ్మ పారేయలేదు, దాన్ని కూడా పారేయి. ఆయన ఆశయాల్ని ఆదర్శాల్ని మీరు ఏనాడో విసిరేశారు. ఇప్పుడు ఆ పటం పారేయడానికి జంకుతున్నావే. కానీ నేను ఈ రోజు ఒక నిజం తెలుసుకున్నాను. నువ్వు మళ్ళీ నాలో ఆశలు చిగురింపచేశావు. నువ్వు చేస్తున్న ఈ వెధవ పనికి ఆ పటం ముందు నువ్వు నిజంగా సిగ్గుతో కుంచుకుపోయావు. ఇది ఖచ్చితంగా నిజం.
No no.
ఆ బిడ్డ పడిపోయాడు. అయ్యో, రక్తం కూడా వస్తుంది.
ఎవరు అంకుల్? ఏం కావాలి అంకుల్?
అమ్మా, అంకుల్ వస్తున్నారు. అక్క, అంకుల్ వస్తున్నారు.
వినోద్, నిన్నెవరా కొట్టింది?
మేమే బాబు. ఏ మమ్మల్ని కాలుస్తావా?
అంకుల్, నన్ను కాల్చండి అంకుల్.
అరే పదరా. అరే, నాకు పెంపకం తెలుసుంటే నువ్వు ఇలా తయారయ్యేవాడివా?
తన్నులు తినడం తప్పే గాని ఆడపిల్లతో కనుక నో ప్రాబ్లం. మహానుభావుడు శ్రీకృష్ణుడికే తప్పలేదు, నువ్వు మరీ అంత వరి అవుతున్నాయా?
వినోద్, కష్టం వచ్చినా సుఖం వచ్చినా నాకు నువ్వు చెల్లాయి తప్ప ఇంకెవరున్నారా? మీలో ఏ ఒక్కరు బాధపడినా నేను చూడలేను. అయినా నువ్వు మిల్లుకెందుకు వచ్చావు?
నీకోసం వచ్చాను, అక్కడ పాండుగారు కలిశారు, హెల్ప్ అడిగారు.
సరే సరే, ఇక ముందు నా కోసం నువ్వు ఎప్పుడు ఆ ప్రాంతాల్లో కూడా రావద్దు. నాతో ఏమైనా పని ఉంటే ఫోన్ చెయ్యి, నేనే నీ దగ్గరకు వస్తాను. ఓకే?
అదేమిటన్నయ్యా, నువ్వు వెళ్లే చోటికి నేను రాకూడదా?
అదంతేరా, నువ్వు అక్కడ మనుషులతో కూడా మాట్లాడకూడదు. ఒరే, నా మాట వినరా ప్లీజ్.
వినను, ఎందుకో చెప్తే గానీ వినను. ఆ ముసల్దానికి వెనక ముందు ఎవ్వరు లేడు, సర్కారునికి పోతుంది.